Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? వీకెండ్ వచ్చేసింది కదా. రోజులు, వారములు, నెలలు, సంవత్సరములు చాలా చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయండి. దేవుని రాకడ అతి సమీపం అవుతూ ఉన్నదని మనం గుర్తుంచుకోవాలి. అన్ని విషయాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ప్రభువా మమ్మల్ని దీవించండి దీవించండి అని ఎంతో ప్రార్థన చేసిన తర్వాత, ప్రభు దీవించిన తర్వాత ఆ కంఫర్ట్స్కు మనం అలవాటైపోయి ప్రభు వారిని పక్కన పెట్టేసే వారిగా ఉంటున్నారు ఈ రోజుల్లో చాలామంది. అందుకే ఆయన కొన్ని కొన్నిసార్లు మనకు బలహీనతలు, శోధనలు అనుమతిస్తారు. ఎందుకంటే అవి వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు తండ్రికి దగ్గర అవ్వడానికి ఒక అవకాశం ఇస్తారు. ప్రభువారు అనేక సార్లు ఇశ్రాయేలుని కూడా అంతే, వారి యొక్క ఆయన యొక్క ఆజ్ఞలను వారు తృణీకరించి ఆ ప్రభు వారు నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరిచారు, తిరుగుబాటు చేశారు. అప్పుడు దేవాది దేవుడు అనుకున్నారు, నా రౌద్రాగ్ని వారి మీద కుమ్మరించి వారిని నిర్మూలము చేయుదునని అనుకున్నారు. అయితే నేను వారిని రప్పింపగా ఏ అన్యజనులు చూచితిరో, ఏ అన్యజనుల నుండి నేను వారిని రప్పించితినో వారి ఎదుట నా నామము దూషణ కలగకుండునట్లు నేను అనుకున్న ప్రకారము చేయక మానితిని అంటారు ప్రభువారు. ఆయన ఎన్నో మార్లు మనిషిని తన రూపంలో చేసుకొని ప్రేమించినందుకు పశ్చాత్తాపడ్డారు. ఆయన తన మనసును నొచ్చుకున్నాడని అనేక చోట్ల రాయబడినది. నిజంగా ఆ ఆ పదం చదువుతున్నప్పుడు మనం మనకు కన్నీరు వస్తుంది, బాధ అనిపిస్తుంది. మనం రియలైజ్ అవ్వాలి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో శాంటిఫికేషన్ చేసుకోవాలి. ప్రభువా, నా యందు నీకు ఆయాసకరమైన మార్గం ఉన్నదా అయ్యా? తెలుసో తెలియకో, లేదా కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో ఉద్దేశపూర్వకంగా చేసేవాళ్ళు లేరంటారా? తప్పని తెలిసినా కూడా అటువంటి బలహీనతలన్నీ కూడా ప్రభు సన్నిధిని మనం ఒప్పుకొని, నాకు సహాయం చేయ్యా, నా జ్ఞానము, నా యొక్క బలము, నా యొక్క పరిశుద్ధత సరిపోదయ్యా వీటిని వదిలిపేయడానికి, వీటి నుంచి పారిపోయే కృపను నాకు దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ నీ సహాయం నాకు కావాలి ప్రభువా. నీ కోపము, నీ రౌద్రాగ్ని నా మీద కుమ్మరించకయ్యా. అయ్యా, నా కొరకే నువ్వు ఆలస్యం చేయుచున్నావయ్యా. అన్యజనుల మధ్య నీకు మహిమ కలిగించినట్లుగా నన్ను నా కుటుంబాన్ని నిలబెడితే వాళ్ళు వారి మధ్యనే నేను దూషణకు కారణమవుచున్నానేమో అయ్యా అంటూ మనల్ని మనము సెల్ఫ్ చెకింగ్ చేసుకోవాలండి అనుదినము. ప్రభు వారి మహిమార్థమే మనం జీవించాలి. ఆయనను సంతోషపెట్టినట్లుగా మనం బ్రతకాలి. విశ్రాంతి దినంలో ప్రవేశింపక మునుపు, ఆయన మందిరావరణంలో అడుగు పెట్టక మునుపు మరలా మరలా మనం ఒకసారి మన హృదయములను పరిశీలించుకొని కడుగుకుందామండి. వాక్యంలోను, ప్రార్థనలోను, పశ్చాత్తాపంలోను మన హృదయములు కడుక్కొని ప్రభుని ఎదుర్కొనుటకు సిద్ధపడదామండి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి, చివరి వరకు ఏకీభవించండి దయచేసి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, అయా మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా.
ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా, నా చిన్ని హృదయంలో ప్రభువా నివసించుటకు ఇష్టపడిన గొప్పవాడివి తండ్రి, ప్రేమామయుడవు తండ్రి. ఏమి రుణము చెల్లించగలనయ్యా? ఇదిగో తలుపు ఎదుట నేను నిలబడి తట్టుచున్నాను. ఎవరు నా స్వరము తీసి నన్ను లోపలికి ఆహ్వానిస్తారో వారితో కలిసి నేను భోజనము చేస్తానని ప్రభువా అయ్యా అతి మర్యాద పూర్వకంగా తండ్రి ఎందరి హృదయాల బయట నిలవబడి తట్టుచున్నావో తండ్రి, వారందరూ మీకు తలుపు తెరుచుదురుగాక, వారి హృదయం తెరవబడును గాక ప్రభువా. వినగల చెవిని, గ్రహించగల హృదయమును వారికి దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్ముడు వారి మనసును తండ్రి తట్టుచున్నప్పుడు కఠినము చేసుకొనకున్నట్లుగా మెత్తని హృదయము వారికి దయచేయండి ప్రభువా. నా జీవముతోడు, నా బాహుబలముతోను, నేను చాచిన హస్తముతోను నేను తీసుకొచ్చిన ఇశ్రాయేలీయులను నేను ఎన్నడూ నాశనము చేయనని ప్రభువ ఒట్టు వేసుకునే దేవుడవు తండ్రి. ప్రభువా, నోటి మాట చేత కలిగిన సమస్త సృష్టి నీకు లోబడుచున్నదయ్యా. మీ రూపంలో చేయబడిన మానవుడు మాత్రము ఎప్పుడు సాధు చేయబడలేకున్నాడు ప్రభువ. క్షమించండి తండ్రి, క్షమించండి ప్రభువ, సహాయము చేయండి ప్రభువ. మీ మాట కొరకు తండ్రి లోబడే హృదయాన్ని దయచేయండి ప్రభు. అందుకే ప్రభువ మాలో అనేకులు బలహీనులుగా ఉన్నారు ప్రభువ, రోగములతో ఉన్నారు. మరణమునకు తండ్రి కొందరు సిద్ధపడి సమాధుల్లోనికి వెళ్ళిపోతున్నారు. అయినప్పటికీ మేము చూస్తున్నప్పటికీ తండ్రి రాతి హృదయము కలిగిన వారమై, కఠిన హృదయము కలిగిన వారై ఇంకా తండ్రి ఇంకను మారు మనస్సు లేక పై పై భక్తి చేసే వారముగా ఉంటూ, మెప్పును పొందే వారముగా ఉంటూ, మనుషుల దృష్టికి పవిత్రులుగా కనపడాలని ఆరాటపడుచున్నామేమో అయ్యా. కానీ హృదయాంతరంగములు కలిగిన నీ ఎదుట ప్రభువ మా యొక్క కంపు కొట్టే బ్రతుకులను మార్చగలవాడెవడు ప్రభువ? మీరు మాత్రమే అయ్యా. ఒక్కసారి పాపములు ఒప్పుకున్నట్లయితే సముద్ర అగాధ జలముల్లో వాటిని వేసి మరెన్నడూ నేను జ్ఞాపకం చేసుకున్న గొప్ప ప్రేమ యొద్దకు వారందరూ వచ్చుదురుగాక. బలహీనతలతో తండ్రి బాధపడుచున్న వారిని క్షమించండి అయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి ప్రభువా. మీ వాక్కును పంపి తండ్రి వారికి విడుదలను దయచేయండి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభు. ఆత్మహత్యల వరకు వెళ్తూ వారి జీవితాల్లో తండ్రి వారి యొక్క ఆత్మలను నరకం పాలు చేసుకుంటున్న వారిని దర్శించండి తండ్రి. మారు మనసును దయచేయండి ప్రభు. యవ్వన బిడ్డలు తమ లైఫ్ను ప్రభు తమకి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ తమ పేరెంట్స్ కూడా లోబడకుండా లోబడనున్న జనాంగము వలె నాశనమునకు దగ్గర వచ్చిన వారిని తండ్రి దర్శించండి అయ్యా. నూతన హృదయమును దయచేయండి ప్రభువ, దయచేయండి. తల్లిదండ్రులు సంతోషించి సంతానముగా వారిని ఆశీర్వదించండి. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. వారి నిందలను వారి అవమానములను కొట్టివేయండి ప్రభువ. ఇంకను ప్రభువ నిరాశతో నిరుత్సాహంతో డిప్రెషన్తో లోన్లీనెస్తో ఉంటూ మాకు మరణమే శరణ్యమా అనుకుంటూ ప్రభు మీ ప్రేమను ఎరుగని అనేక మంది ఈ లోక ప్రేమలకు బందీలయ్యి ప్రభు తమ ప్రాణములు తీసుకుంటున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా, అట్టి వారు మీ ప్రేమను రుచి చూచుదురు కాక. నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభు. వారందరికీ సువార్త అందబడులాగున ప్రభు పిలువబడిన వారు తండ్రి నిలబడగలిగే శక్తిని దయచేయండి ప్రభు. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను ఆశీర్వదించండి. దొంగ బోధకులు ప్రభు కలిపి చేర్పడి బోధలతో తండ్రి వాక్యము కొరవచ్చున్న కాలంలో ఉన్నాము ప్రభు. వారి సొంత నేము ఫేము వారి యొక్క సామ్రాజ్యం విస్తరించుకుంటున్నారు కానీ ప్రభు మీ యొక్క రాజ్యపు పని వదిలివేయుచున్న వారు ఉన్నారు ప్రభు. విశ్వాసుల విశ్వాసాన్ని చెడగొట్టే వారు ఉన్నారయ్యా, వారిని లయం చేయండి ప్రభు. నీ బిడ్డను వారి నుంచి కాపాడండి ప్రభు. నీకు స్తోత్రమయ్యా. తండ్రి, గురుగుల నుంచి గోధుమలను వేరుపరిచినట్లుగా ప్రభు లోకంలో ఉన్న వారి నుంచి మీ బిడ్డలను వేరుపరచండి తండ్రి. అయ్యో, ఇటు శరీరంలో నివసించుచున్న నేను నిజముగా శాపగ్రస్తుడనే అంటూ ప్రభు ఈ శరీరంలో ఉన్నంత వరకు ప్రభు మమ్మల్ని మేము నలగొట్టుకొని మీకు దగ్గరగా ఉండుటకు తండ్రి సహాయం చేయండి ప్రభు. విదేశాల్లో ఉంటున్న వారిని, బార్డర్స్లో జాబ్స్ చేస్తున్న వారిని ఆశీర్వదించండి ప్రభు. చేతి కష్టార్జితం జీవించండి. ఇదిగో ఎంత సంపాదించిన సిల్లు సంచిలో వేసినట్లుగా ఉందని అప్పుల పాలవుతున్న వారు ఉన్నారు ప్రభు. వారికి సమృద్ధిని దయచేయండి తండ్రి. కుటుంబాల భార్యాభర్తల మధ్య చిచ్చు పడుతున్నటువంటి సాతాన్ను లయము చేయండి ప్రభు. కుటుంబాలను బలపరచండి. ప్రేమతో, ఐక్యతతో పరలోకముల వారి కుటుంబాలు వర్ధిల్లు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మీరు అక్కడ వచ్చే వరకు ప్రభు, లేదా మేము మిమ్మల్ని చేరుకునే వరకు మాకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకునే భాగ్యం దయచేయండి. ఆత్మను ఈ దీపము ఆరిపోక మునిపే ప్రభు మా ఇంటిని చక్కబెట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. కుటుంబమును కొరకును ప్రభు, రక్షింపబడని వారి కొరకును ఆత్మల భారము కలిగి ఎల్లప్పుడూ మీ సన్నిధిని మొరపెట్టుటకు ప్రార్థన ఆత్మను దయచేయండి ప్రభా. మోకరిల్లి ప్రార్థించే కృపను దయచేయండి ప్రభా. చేతులెత్తి మొరపెట్టే కృపను దయచేయండి ప్రభు. అంగలార్పు విద్యను దయచేయండి తండ్రి. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు తమ తమ బిడ్డల కొరకును, తమ కుటుంబముల కొరకును ప్రభు, సంఘముల కొరకును, అన్ని విషయముల కొరకును చేతులెత్తి మీ సన్నిధిని మొరపెట్టు భాగ్యమును దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి, రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి తండ్రి. నిద్ర పట్టక అనేక మంది అనారోగ్యంలో పాలవుచున్నారు ప్రభు. ప్రశాంతమైన నిద్రను దయచేయండి తండ్రి. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొనుటకు, మీ సన్నిధిని దర్శించుటకు రెట్టించిన ఉత్సాహము దయచేసి మీ వారందరినీ ప్రభు నీ కృపలో భద్రపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు అను శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.